ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో కావలిపట్నం ప్రముఖ వ్యాపారవేత్త, రోటరీ క్లబ్ సభ్యులు బచ్చు వీరస్వామి పూర్తి సహకారంతో సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో 4 నెలల పాటు ఉచితంగా మగ్గం, టైలరింగ్ శిక్షణ నేర్చుకున్న మహిళలకు నేడు రోటరీ క్లబ్ నందు సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమ దాత ప్రముఖ వ్యాపారవేత్త, రోటరీ క్లబ్ సభ్యులు బచ్చు వీరస్వామి, రోటరీ క్లబ్ సభ్యులు, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, సంస్థ గౌరవ అధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్, ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ రోటరీ క్లబ్ అధ్యక్షుడు వేలూరు జయచంద్ర నాయుడు, సంయుక్త సేవా సంస్థ మాజీ అధ్యక్షుడు బుర్లా రఘుకుమార్ రెడ్డి, సంయుక్త సేవా సంస్థ సభ్యులు నేలటూరి శివప్రసాద్ రెడ్డి, ఎం అజిత్ బాబు, ఎంఈఎన్ ప్రసాదరావు, నైస్ కంప్యూటర్ వెంకటరెడ్డి పాల్గొని కుట్టు శిక్షణ, మగ్గం వర్క్స్ నేర్చుకున్న మహిళలకు సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది.
మగ్గం వర్కే కాకుండా కుట్టు శిక్షణ ఇప్పించి ఇతోధికంగా మహిళా సాధికారికత సాధించాలంటే.
శిక్షణ తీసుకున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంయుక్త సేవా సంస్థ 2013లో మొదలైంది. ఆ తర్వాత 2015లో రిజిస్టర్ పరంగా ఈ సేవా సంస్థని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతూ ఉన్నాము. దాంట్లో భాగంగా మాకు ఎక్కువ నేను చూసిన దాంట్లో మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడటం గమనించాను. ఎందువల్లంటే నేను ఒక ఆటో డ్రైవర్ని. నేను ఆటో తోలుకుంటూ పోయే సమయంలో నా వెనక కూర్చుంటారు, కానీ నేను ఎవరో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడుకోవటం ఆ విని నేను కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు కూడా నేను ఉన్నాయి. అంటే అంత కష్టపడే వాళ్ళు, భర్త ఉన్నాడు కానీ బిడ్డలను పట్టించుకోడు, భార్యను పట్టించుకోడు. ఆ బిడ్డ వాళ్ళు ఎక్కడికి పోవాలి? సరే పుట్టింటికి పోదాం అనుకుంటే పుట్టింట్లో ఆడబిడ్డ పోడు. ఆ తల్లిదండ్రులు కూడా కొడుకును ఒక విధంగా చూస్తారు, ఆడబిడ్డను ఒక విధంగా చూస్తారు. కారణం ఏంటంటే కొడుకు మీద ఉన్న ప్రేమ. కొడుకు ఎదవైనా కూడా వాడే కావాలా. ఆడపిల్ల ఇబ్బంది పడుతున్నా కూడా ఆ బిడ్డను పట్టించుకోరు. నువ్వు వచ్చావు కదమ్మా, వాడు ఎదవైనా కూడా నువ్వు అక్కడే ఉండు, నువ్వు రావద్దు, నువ్వు వస్తే మా ఇంట్లో సమస్యలు వస్తాయి, నా కొడుకు కోట్ల మధ్య సమస్యలు వస్తాయి, నీ వల్ల రావద్దు.
అని రోజులు ఉన్నాయి, నేను కళ్ళారా చూసా. కాకపోతే వీటన్నిటిని ఎదుర్కోవాలంటే ఆడపిల్లకి కావాల్సింది ఏంటంటే స్వయంగా నిలబడగలిగే శక్తి. ఆ శక్తి ఎప్పుడు వస్తుందంటే మీరు నిలబడగలగడానికి మీకు ఒక ధైర్యం కావాలంటే మీ చేతిలో పని ఉండాలి. మీ చేతిలో పని ఉన్న రోజే మీరు అత్తింటి వాళ్ళ నుంచి కానీ పుట్టింటి వాళ్ళ నుంచి కానీ ఏ సమస్య ఉన్నా కూడా మీ బిడ్డల్ని మీరు ఎక్కువగా నేను చూసిన దాంట్లో భార్యాభర్తలు విడిపోయినప్పుడు భర్త మాత్రం సపరేట్గా వెళ్ళిపోతాడు. బిడ్డలను కాసుకొని ఉండేది ఒక తల్లి మాత్రమే. కష్టపడుతుంది, ఎన్నో అవమానాలు భరిస్తుంది, కానీ బిడ్డలను వదులుకోదు. మగవాడు మాత్రం హ్యాపీగా రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతాడు. కానీ ఈమె మాత్రం పని చేసుకోవాలంటే సమాజంలోకి పోవాలంటే ఎక్కడ బట్టల షాపులోకి పోయినా ఎక్కడికి పోయినా కూడా చుట్టుపక్కల వారితో సూటిపోటి మాటలు. కానీ అవి బిడ్డలను బతికించుకోవడం కోసం పోతుందన్న ఆలోచన ఒక్కరికి కూడా రాదు. అన్ని అవమానాలు పడతా కూడా పని చేసుకుంటూ తన బిడ్డలను పోషిస్తుంది. కానీ మా ఆలోచన ఏంటంటే ఒకరి కిందకి పోయి పని చేసుకునే దానికన్నా మీకు ఒక పని నేర్పిస్తే మీరు మీ ఇంట్లో కూర్చొని హ్యాపీగా మీ బిడ్డలను పోషించుకునే దానికి మేము ఒక మార్గం చూపించాలని ఇక్కడున్న పెద్దలందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు టైలరింగ్ కానీ బ్యూటీ పార్లర్ కానీ మగ్గం ఇవన్నీ శిక్షణలు ఇవ్వడం జరిగింది. చాలామంది నేర్చుకున్నారు. చాలామంది టైలరింగ్ ఇంట్లో బయట షాప్ పెట్టుకోలేకపోయినా కూడా ఇంట్లో పెట్టుకొని కూడా కుట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో కూడా ఎవరన్నా మేము బయటకు పోయి పని చేసుకుంటామని చెప్తే మేము షాపుల్లో మాట్లాడతాం. వీలైనంత వరకు కొంతమందిని చేర్పించి మీకు ఒక దారి చూపించడానికి అవకాశం ఉంటుంది. లేదా మేము బయటకు పోలేము, మాకు ఇంటి దగ్గరే షాప్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించమంటే చాలామంది మనసున్న దాతలు కావాలో చాలామంది ఉన్నారు. వాళ్ళ సహాయం తీసుకొని మీకు ఇంటి దగ్గరే ఒక చిన్నది ఏదైనా వ్యాపారం బయటికి పోయి పని లేకుండా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు కాబట్టి టైలరింగ్ షాపు కుట్టు మిషన్ ఇస్తాం, పెట్టి మీ ఇంట్లోనే షాప్ పెట్టిస్తాం. అంతేకాని మీరు పని నేర్చుకొని ఒక 2-3 పనులు నేర్చుకుంటున్నారు ఒకరే, ఏ పని చేయటం లేదు, ఒక పని మీద కూడా నిలబడటం లేదు ఒకరు కూడా. ఒక పనే నేర్చుకోండి, దాని మీద నిలబడండి, మీ లైఫ్ బాగుంటుంది. మీకు సపోర్ట్గా ఎప్పుడూ మేము ఉంటాం. ఇంతమంది ఇక్కడ మనసున్న దాతలు అందరూ వీళ్ళందరూ మనకు సహాయం చేసే దాతలు అందరూ వాళ్ళ సహాయం తీసుకున్నాము, మీకు సపోర్ట్గా మేము ఉంటాం. అందుకని మీరు నేర్చుకున్న దాన్ని వృధా చేసుకోబాకండి. ఇప్పుడు సార్ వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ మనకు ఇవ్వటం లే, మీలాంటి వాళ్ళకి ఒక ఆసరాగా ఉండాలి అన్న కేవలం ఒక ఆలోచనతోనే మీకు సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలని ఇస్తున్నారు. మన సంస్థ ద్వారా కేవలం మహిళలకు మాత్రం శిక్షణ ఎందుకు ఇస్తున్నామంటే మామూలుగా మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను ప్రత్యేకంగా చూశాను కాబట్టి ఎక్కువ మహిళలకే నేను సపోర్ట్గా ఉంటాను కాబట్టి దానికే ముందుకు పోతూ ఉన్నాను. అందుకని ఎవరు నేర్చుకున్న పనిని మాత్రం వృధా చేసుకోవద్దు.
ప్రతిరోజు వచ్చి శిక్షణ పొందిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగ సభాధ్యక్షులు తీసుకోవాల్సిందిగా బుర్లా రఘుకుమారెడ్డి గారికి తెలియజేస్తున్నాము.
అనడమే కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా ఒక తృప్తి ఏంటంటే, ఇందాక వారు అన్నట్టు భోజనం పెడితే ఆ పూట తింటారు, పని నేర్చుకుంటే వాళ్ళ జీవితమే బాగుపడుతుంది. ఇది మూల సిద్ధాంతం. అది అందరూ అంతో ఎంతో చదువుకొని ఉంటారు, వాళ్ళ వాళ్ళ అవసరాల మేరకు కూడా ఉంటారు. సోమరిపోతులు అడుక్కుంటారు, కష్టపడేవాళ్ళు ఇబ్బంది లేకుండా కుటుంబాన్ని పోషించుకుంటూ గౌరవంగా ఉంటారు. ఈరోజు పని చేసేవాడికి పని చాలా ఎక్కువగా అవైలబిలిటీ అంటే దొరుకుతూ ఉంది. ఆ పని మార్గాల్ని కొంచెం అన్వేషించుకొని ఆ పని కుదిరితే మొట్టమొదటి కొంచెం కష్టంగా ఉంటుంది. తర్వాత దాంట్లో ఆ టేస్ట్ చూసిన తర్వాత మీరు చాలా ఔన్నత్యంగా పని చేసుకోగలుగుతారు, మీరే లీడర్లుగా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇది ఇగోది మగ్గం వర్కు ఇదంతా కూడా మాటల్లో నేను చేసింది కాదు, కాకపోతే ఆ సేవా సమితి యొక్క వాళ్ళ ఆలోచన, దాంట్లో ఒక ఆర్థిక సహకారం మాత్రమే నేను అందివ్వడానికి వీలైంది. ఆ అవకాశాన్ని ఇచ్చినటువంటి సేవా సమితికి, డాక్టర్ గారికి నా కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాను. నేను ప్రత్యేకంగా మాట్లాడాల్సింది ఏం లేదు, ఎందుకంటే అందరూ మేము కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటాం, మీకు కూడా చెప్పవలసిందే లేదు. మీ మీ రంగంలో మీరు నేర్చుకున్న పనిని ఇంకొంచెం ద్విగుణీకృతంగా దాన్ని ఒకరు టెక్నికల్గా డెవలప్ చేసుకొని మీరు మిమ్మల్ని గురించి ఎంత ఆలోచిస్తారంటే, డాక్టర్ గారు నేను వ్యాపారస్తులకు సంబంధించిన కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి వీరస్వామి ఎక్కడన్నా మనకు ఈ మగ్గం పనిచేసే ఈ ఉంటాయి కదా బొటిక్లు, వాటి లేదని మన వాళ్ళని చేర్చడానికి ఎక్కడన్నా మీకు ఏమైనా అవకాశం ఉన్నదా అంటే ఎంత ఆయన అంత బిజీగా డాక్టర్గా వృత్తిలో ఉండి కూడా ఆయన ఆలోచించే విధానానికి ఒక చిన్న సూక్ష్మమైనటువంటి మాట మాత్రం చెప్పాను మీకు. ఇది సార్. అదే మీ సేవా సమితిలో లాస్ట్ టైం కూడా అనుకున్నాను. మేము మొన్న ఈ పక్కన ఉన్నటువంటి ఈ ఆ రోజు ఏం చెప్పానంటే, నేను అంటే బ్లాంకెట్స్ తీసుకుని చేస్తూ పోయాను. ఆ ఇళ్లల్లో ఏదైనా 2 చెట్లు పెంచుకోమన్నాను, ఒక మామిడి చెట్టు, ఇంకేదైనా ఒక జామది కానీ మునగ కానీ, అవి పెంచుకున్నందున ఏమవుతుందంటే మనకు ఆదాయం వస్తుంది, దాని కొరకుగా మనం ఎక్స్ట్రా పని చేసేది లేదు. అది వాళ్ళకి చెప్పినాను, ఇప్పటికి ఇంకా వాళ్ళు డిసైడ్ చేసి చెప్పలేదు. మళ్ళీ ఇక్కడ కూడా నాకు ప్రపోజల్, ఎందుకంటే మా జయచంద్ర నాయుడు కంటే మొదటి నుంచి నేను ఈ వృక్షణాలని వేయడం అనేది ఇష్టం అన్నమాట. కానీ నాకు శక్తి చాలక నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, ఎవరైనా సరే ఒక 100 మొక్కలు 100 ప్లేసెస్లో నువ్వు డిసైడ్ చేస్తే ఆ మొక్కలు తీసిద్దాం. 100 మొక్కలకి ఒక నెలకి 10,000 రూపాయలు మనం ఒక వర్కర్ని పెట్టి దానికి కావాల్సిన వర్క్ చేయించండి.
అర్థమవుతుంది కదా? ఒక 6-7 నెలలు దాన్ని మనం కానీ చూడగలిగితే మొక్క కాస్త కొంచెం వృక్షం అవుతుంది.
సార్.
ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. దీనిని నేను నుంచి కూడా నేను ఈ ప్రాజెక్ట్ ఏదైనా వీలైతే చేయండి, అది నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. దానికి సంబంధించిన ఎక్స్పెండిచర్ నేను మీకు పే చేస్తుంటాను. ఇది మాత్రం నాకు చేసగలిగితే నాకు తీరని కోరిక కూడా తీరుతుంది అనేది నా ఆశ.
నా రోటరీ మిత్రులు మరియు అట్లాగే సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. అట్లాగే వేదిక ముందున్న మహిళా మనులు, సోదరి మనులకు అందరికీ నా నమస్కారాలు.
సార్ కొద్దిగా దగ్గర పెట్టుకోండి సార్ మైక్.
సురేంద్ర చేస్తున్న పనులు చాలా గొప్పది. ఆయన చూడడానికి చిన్న, చేయడం చాలా గొప్ప పనులు చేస్తున్నాడు. అది మాకు కూడా, మేము రోటరీ క్లబ్లో వర్క్ చేశాము, కానీ ఆయనంత గట్టిగా మేము చేయలేకపోతున్నాం. ఎందుకంటే అతను ప్రతిరోజు ప్రతి నిమిషం సర్వీస్ కోసం ఉపయోగిస్తున్నాడు. ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో కనుగొని ఆ ఇబ్బందులకు తగినట్టుగా దాతల్ని సమీకరించి వాళ్ళకి ఆ సహాయాన్ని అందేట్టుగా చేయడం ప్రతి నిత్యం నేను ఆ మెసేజ్లో చూస్తుంటాను. చాలా గొప్ప అది చేయడం అనేది. అంటే మేము వ్యాపారస్తులుగా డబ్బులు సంపాదిస్తుంటాము, అలా ఖర్చు పెడుతుంటాం, కానీ ప్రతి మనిషి ఈరోజు డబ్బు సంపాదించుకునే దాని మీద మనసే తప్పితే సర్వీసు మీద అనేది తక్కువ ఉంది. లేదని నేను అన్నగాని కొంచెం తక్కువే ఉంది. కానీ జీవితాన్ని దానికోసం అంకితం చేయడం అనేది చాలా గొప్ప విషయం అది సురేంద్రన్ చూస్తే. సో అంతకుముందు మేము రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు మమ్మల్ని కొంత సహాయం అడిగితే మేము కుట్టు మిషన్లు కదా సార్, కుట్టు మిషన్లో ఒక 4 ఇచ్చాము.
అవును సార్.
ఆ రోజు నేను మీ కార్యక్రమాలు అవి చూసిన తర్వాత మన రవికుమార్ గారిని అట్లాగే సురేంద్ర గారిని కూడా అడిగా, నేను కూడా ఏదైనా కొంత స్పాన్సర్ చేస్తాను, ఏదైనా నాకు కూడా కొంత అవకాశం ఇవ్వండి, మీరు చేసే సర్వీస్లో నేను కూడా పాలు పంచుకుంటాను, ఏదైనా మంచి కార్యక్రమం దొరికినప్పుడు నాకు చెప్పండి, నేను కూడా స్పాన్సర్ చేస్తానని చెప్పాను. మా పెద్ద ఆయన మంచి కార్యక్రమం చేసి 40 మందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు నిలబడేట్టుగా చేయడానికి ఒక అవకాశం కల్పించారు. వారు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు మీరు కూడా అంతటితోనే ఆగిపోక దాంట్లో మెలకువలు తెలుసుకొని చేసుకోగలిగితే మంచి అవకాశాలు ఉన్నాయి మగ్గం వర్క్ మీద. మీరు ఇంకో 10 మందికి పని కల్పించవచ్చు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేట్టుగా చేయొచ్చు. వాళ్ళందరూ చెప్పినట్టుగా మీరు అక్కడితో ఆగిపోకుండా కొంచెం దాంట్లో మెలకువలు నేర్చుకొని ఇంకా ముందుకెళ్ళాలి, మంచి వర్క్ చేసేట్టుగా తయారవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే నాకు చెప్పారు కాబట్టి నేను కూడా ఒక ఏదో కార్యక్రమం చేయాలనుకున్నాను కాబట్టి నిన్న వచ్చి అడిగారు, ఇట్లా కంప్యూటర్ శిక్షణ ఇద్దాము, మీరు ఏదైనా చేయగలిగితే ఓకే చేస్తాం సార్ అన్నారు. దానికి నేను ఒప్పుకొని ఈ సభాముఖంగా చెప్తున్నాను, ఖచ్చితంగా స్పాన్సర్ చేస్తాను. మీరు రైట్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకొని మా నోటీస్ తీసుకొస్తే వాళ్ళకు మనం ఆ పని చేద్దాము.
Okay sir.
ఇంకేదన్నా కూడా మంచి కార్యక్రమాలు ఉన్నా మా రోటరీ మిత్రులు కానీ మేము బయట వాళ్ళు కానీ చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆర్గనైజ్ చేసేవాళ్ళు అంటే దాన్ని ఫైండ్ అవుట్ చేసి చేసేవాళ్ళు లేక ఇబ్బందులు ఉన్నాయి. డోనార్స్ చాలామంది ఉన్నారు. రైట్ వేలో ఖర్చు పెడుతుంటే ఖచ్చితంగా డోనార్స్ ముందుకు వస్తారు. అట్లాగే మీరు కూడా ఆర్గనైజేషన్ని ఇంకా మంచి వాళ్ళు కొంతమందిని తీసుకొని, ఎందుకంటే సురేంద్ర ఒక్కడే చేయలేరు, ఆ పెద్ద ఆయన ఒకరే చేయలేరు, రవికుమార్ గారు మీరు ఉన్న ఈ బ్యాచ్ సరిపోరు.
Sir. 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 అదే సార్.
ఎందుకంటే కార్యక్రమాలు పెంచినప్పుడు మనుషుల అవసరం ఏర్పడుతుంది.
అవును సార్.
సో ఇంకా కొంతమందిని మంచి వాళ్ళని కొంత అందులోకి తీసుకొని కార్యక్రమాలు ఇంకా గొప్పగా చేసి మన సమాజానికి ఉపయోగపడతారని ఆశిస్తున్నాను. Thank you.
Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.